Universe gratitude gratitude thank you universe, thank you angels. Welcome to Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ఏవి రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. Universe gratitude gratitude thank you universe, thank you angels, thank you universe, thank you angels. Present అయితే మా చూసే వ్యూయర్స్ ప్రజెంట్ ఆలోచనలు వాళ్ళ పర్సన్ మీద ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ప్రజెంట్ ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి చెప్పండి universe. Gratitude gratitude gratitude. Have faith, have faith. Different paths, different paths. Open yourself to others, open yourself to others. ఇంకేమిస్తారు universe? Gratitude gratitude. New love. Be connect, be honest, be honest. Leave your fears behind. Difficulties. Forgive and release. Let go of the need to control. You are enough, you are enough. చూడండి, have faith. The angels are working behind the scene to make this relationship flourish. అంటే మీరైతే చాలా ఫెయిత్గా ఉన్నారు, కానీ వాళ్ళు ఇంతకీ మీ మీ వైపు వాళ్ళు నిజాయితీగా ఉన్నారా లేదా అని మీరైతే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు.
నెక్స్ట్ ఏంటంటే మీ వెనకతల ఏదో పని అవుతుంది అనుకొని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు మీ రిలేషన్షిప్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనుకొని అని మీ ఆలోచనలు అయితే ఉన్నాయి. Different paths, you are not on the same pay same page with the person. You have to mind the direction you want to move into are different. Different paths. మీరు వివిధ రకాలుగా ఆలోచిస్తున్నారు. అంటే వీళ్ళు నాతో ఉంటారా ఉండరా, నిజంగానే ప్రేమిస్తున్నారా లేదా, ప్రే ప్రేమిస్తే ఇలా ఎందుకు చేస్తారు, నిజమైన ప్రేమ అంటే ఏమిటి, అసలు జెన్యున్ లవ్ ఉందా లేదా, మీ పర్సన్ మీద మీకు ఆలోచనలు. Open yourself to others. మీ అంతటి మీరుగా ఏమనుకుంటున్నారంటే బయట వాళ్ళతో మాట్లాడాలి, ఎలా ఉంటుంది, ఫ్రెండ్షిప్ చెయ్యాలి, ఫ్రెండ్షిప్లో అట్రాక్ట్ అవ్వాలి, ఫ్రెండ్షిప్ చేస్తూ మీ అంటే వాళ్ళ మీ మీ మీతో వాళ్ళు ఫ్రెండ్లీగా మాట్లాడాలి, మీతో వాళ్ళు లవ్ రిలేషన్షిప్లో ఉన్నారా లేదా, ఇలాంటి ఆలోచనలు. A new chapter begins whether it is with a new new partner or in a current relationship. Present అయితే మీరు మీ పర్సన్ మీ ఓల్డ్ పర్సన్తోనైనా సరే న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. లేదు అంటే కొత్త వాళ్ళైనా వస్తే వాళ్ళతోనైనా సరే కరెంట్ రిలేషన్షిప్ జస్ట్ అంటే టచ్ మీ not లాగా నార్మల్గా రిలేషన్షిప్ చెయ్యాలి అనుకొని అనుకుంటున్నారు. Be honest. మీరైతే చాలా నిజాయితీగా ఉన్నారు. Heart to heart conversations are necessary. It is safe for you to talk about your feelings. మీరేమనుకుంటున్నారంటే మా మనసు ఒకరికొకరు కాన్వర్జేషన్స్ మాట్లాడుకుంటున్నాయి మీ మీకును మీ పర్సన్కి. మీరైతే చాలా నిజాయితీగా మీ పర్సన్ పట్ల, మీ పర్సన్ మీ పట్ల చాలా నిజాయితీగా అయితే మీ మీద ఉన్నారు. It is safe for you. మీరు మీ ఎవరైతే ఉన్నారో ఓల్డ్ పర్సన్ అక్కడైతేనే మీరు చాలా సేఫ్గా ఉంటారు అని మీరు అనుకుంటున్నారు. మీ ఆలోచనల్లోనైతే ప్రజెంట్ మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారో వాళ్ళ దగ్గర అయితేనే మీరు సేఫ్గా ఉంటారు. చాలా హానెస్ట్ పర్సన్ అని అయితే మీరు అనుకుంటున్నారు. Leave your fears behind. మీరైతే మాత్రం చా ఈ రిలేషన్షిప్లో మీ భయాలన్నీ కూడా వెళ్ళిపోయాయి. మీ భయాలన్నీ విడిచిపెట్టేశారు. ఈ రిలేషన్షిప్ అనేది గ్రోతింగ్ చెయ్యాలి. వాళ్ళైతే ప్రజెంట్ ఈ రిలేషన్షిప్ని సెపరేషన్ సిచ్యువేషన్లో ఉంచారు. మీకు అది కావాలి, అయినా వాళ్ళ నుంచి మీకు ప్రేమ కావాలి అని మీరు అనుకుంటున్నారు. డిఫికల్టీస్ అంటే jealousies from others may serve as obstacles to the success of the connection. వాళ్ళు ఏంటంటే జలస్ జలసీ అయ్యి, ఈగో అయ్యి మీ పర్సన్ అయితే అదర్స్తో మీ ఎక్కువగా వాళ్ళు టైం స్పెండ్ చేస్తున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అలాంటి కన అలాంటిది అయి అక్కడ ఉండేటప్పటికి అక్కడ వాళ్ళకైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్తున్నారు. Forgive and relay release. Forgive అంటే వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు క్షమాగుణం చెయ్యాలి అని మీరు అనుకుంటున్నారు, మీరు క్షమించాలి అనుకుంటున్నారు. Let go the need to control, allow the situation to unfold naturally. మీరైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి సిచ్యువేషన్స్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే బయటికి ఏమీ అనకుండా స్టక్ అయిపోయి ఉన్నారు. You are enough. The person you are meant to be with will love you the way you are. You don't need to change. The person you are meant to be with will love you. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే మిమ్మల్నే ప్రేమిస్తున్నారు. The way you are, you don't need to change. మీరు చేంజ్ చేసుకోలేరు, మీరైతే చేంజ్ చేసుకోలేరు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. దీనికి clarification card, have faith clarification card చెప్పండి universe. Have faith clarification card, have faith clarification card చెప్పండి universe. Have faith clarification card, have faith clarification card, have faith clarification card. వాళ్ళైతే ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో అంటే మీరు కోపం కొంతమంది అవ్వచ్చును, కొంతమంది కాకపోవచ్చును. కానీ ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే మీ విషయంలో సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ సెపరేషన్ సిచ్యువేషన్లో మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనుకుంటున్నారు. లేదు అంటే కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారేమో అని మీలో కొంతమంది ఆలోచిస్తున్నారు. జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, లేకపోతే ఇంకేదైనా అదర్ దీని పరంగా కానీ ఆలోచిస్తున్నారు. మీరైతే నేచురల్గా ఉన్నారు. మీ పర్సన్ అయితే నేచురల్ లీడర్ అని మీరు థింక్ చేస్తున్నారు.
ఆ లైట్ అయ్యమ్మా, రెండు లైట్లు వేస్తే కనిపిస్తుంది. ఒక లైట్ వేయి, కనిపించట్లేదు. రెండు. Different paths clarification card. Different path clarification card చెప్పండి universe. Different path clarification card. Different path clarification card. Different path clarification card చెప్పండి యూనివర్స్. డిఫరెంట్ పాత్ అంటే you are not on the same page with the person you have in mind. The directions you want to move into are different. అంటే మీ మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే వీళ్ళ సిచ్యువేషన్లో థర్డ్ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏమైనా ఉందా? ఆ రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటే వాళ్ళతోని ఏమైనా ఎంజాయ్ చేస్తున్నారా? వాళ్ళతో ఫిజికల్ అట్రాక్షన్ ఏమైనా అయ్యిందా? లేదు అంటే వాళ్ళకి ఎడిక్ట్ అయ్యి ఉన్నారా? నాతో ఎందుకు ఉండట్లేదు? ఇలాంటివన్నీ మీలో ఆలోచనలు అనేది ఎక్కువయింది. ఇంతకీ నన్ను వీళ్ళు అట్రాక్షన్ అవుతున్నారా లేదా అని మీరు ఆలోచిస్తున్నారు. Open yourself to others. Open yourself to others. Open yourself to others చెప్పండి universe. Open yourself to others. Maybe మీరు సింగిల్ ఉమెన్ అవ్వచ్చండి. మీరైతే ఈ రిలేషన్షిప్లో చాలామంది అయితే స్పైయింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ని మీరైతే చాలా స్పై చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు సింగిల్గా ఉండొచ్చును, మీరు సింగిల్ అయ్యి ఉండొచ్చును. అన్మ్యా అన్మ్యా మ్యారీడ్ పీపుల్లోనే సింగిల్ అయ్యి ఉండొచ్చును. డివోర్స్ పర్సన్ అయినా అవ్వచ్చు, లేదు అంటే హస్బెండ్ అదే లైఫ్ పార్ట్నర్ లేని పర్సన్ అయినా అవ్వచ్చు. మీరేంటంటే ఇండిపెండెంట్గా ఉంటున్నారు, ఎక్కువగా థింక్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, కానీ కామ్గా ఉంటున్నారు. చాలా కామ్గా ఉంటున్నారు. అడగాలి అనుకుంటున్నారు కానీ లోపలే మనసులో దాచిపెట్టుకొని అలా అడగలేకపోతున్నారు. New love, new love clarification card. New love clarification card ఏంటి చెప్పండి universe. New love clarification card.
కానీ మీరైతే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారండి. వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా వస్తారు, ఓల్డ్ పర్సనే వస్తారు, అది కొత్త ఐడియాతో వస్తారు వాళ్ళే. ఎందుకంటే మీరు చాలా జెన్యున్గా ఉన్నారు, చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళు వస్తారు అని అయితే చాలా కాన్ఫిడెన్స్ అండ్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు. Be honest, be honest, be honest, be honest. Clarification card, be honest, clarification card. మీరైతే భయం లేకుండా, మీరైతే చాలా నిజాయితీగా మీ వ్యక్తి పట్ల హృదయానికి హృదయం కన మనసుకు మనసు కనెక్షన్ అయ్యి జెన్యూన్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ వైపు వస్తారు, ఖచ్చితంగా వస్తారు, రీయూనియన్ అవుతుంది. వాళ్ళైతే ఎనర్జెటిక్గా మీ వైపే వస్తారు. మీరు చాలా జెన్యూన్గా ఉన్నారు. Leave your fears behind, leave your fears behind అని ఎందుకు అంటున్నారు universe? Leave your fears behind అని ఎందుకు అంటున్నారు? మీరు భయపడుతున్నారు కానీ వెనక పెడుతున్నారు. అంటే వాళ్ళకి ఆప్షన్స్ ఎక్కువగా ఉన్నాయేమో అని అయితే భయపడుతున్నారు, కానీ ఆ భయాన్ని వెనక్కి తీసుకుంటున్నారు. ఎందుకంటే మీరు చూపించే ప్రేమకి వాళ్ళు కంపల్సరిగా రావాలి. మీరు వాళ్ళకి ఏ రోజు కూడా బాధ పెట్టినట్లు చూడ చూపించలేదు, మీరు వాళ్ళతో గొడవలు పడలేదు అనుకోండి, వాళ్ళైతే ఖచ్చితంగా మీరు చూపించే ప్రేమకి అర్హత అవుతారు అనుకొని చెప్పి మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్, ఖచ్చితంగా మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ కాబట్టి మీరు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. డిఫికల్టీస్, డిఫికల్టీస్, డిఫికల్టీస్ చెప్పండి universe. Difficulties clarification card, difficulties clarification card. వాళ్ళకుండే difficulties ఏంటంటే జలస్ వలన, బయట వాళ్ళ వలన జలస్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి, మిమ్మల్ని ప్యాషనేట్గా లవ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ వాళ్ళ డిఫికల్టీస్ ఏంటంటే కెరియర్ పరంగా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్. అందుగురించే వాళ్ళేమొచ్చి మీ దగ్గరికి రాలేకపోతున్నారు.
Forgive and release, forgive and release, forgive and release. Clarification card, forgive and release. మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఆ డిఫరెన్సెస్ని ఫర్గివ్ చేస్తారు, క్షమిస్తారు. క్షమించి ఏంటంటే వాళ్ళతో మీరు రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, మీకు వాళ్ళు కావాలి అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి అయితే మీకు మూమెంట్ ఉంటుంది, ప్రోగ్రెస్ ఇస్తారు, యాక్షన్ తీసుకుంటారు, నెక్స్ట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. Let go the need to control, let go the need to control. మీరు చాలా పేషెన్స్గా ఉంటున్నారు, చాలా అంటే చాలా పేషెన్స్గా ఉంటున్నారు. సీక్రెట్గా మెయింటైన్ మెయింటైన్ అవుతున్నారు. కోపం వచ్చినా కోపాన్ని తగ్గించుకుంటూ సీక్రెట్గా మెయింటైన్ అవుతున్నారు. వెళ్ళిపోవాలనుకుంటున్నారు కానీ మీరు వెళ్ళలేకపోతున్నారు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా అన్ఫోల్డ్ ఫోల్డ్లో అన్ఫోల్డ్ అయినప్పటికీ మీరైతే వెళ్ళలేరు. You are enough అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? నీ మీతో ఉండే రిలేషన్ వాళ్ళకి క్లోజ్ అయిపోయింది అనుకుంటున్నారు మీరు, కానీ అయిపోయిందా లేదా చెప్పండి యూనివర్స్? నో, అవ్వలేదు. మీతో ఉండే రిలేషన్ అనేది వాళ్ళకి క్లోజ్ అవ్వలేదు. మూమెంట్ వచ్చి మీ దగ్గరికి వస్తారు, ప్రోగ్రెస్ ఇస్తారు, మీతో లైఫ్ లాంగ్ క కలిసి ఉండాలి అనుకొని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మీరు కూడా వాళ్ళతో కలిసి ఉండాలి అనుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. ఇదే ఈరోజు రీడింగ్.